బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా మనం గోల్డ్ అనేది కొంటే మనకు మంచిది, అంతేకాకుండా మనం ఎప్పుడు ఎలా గోల్డ్ కొన్నప్పుడు ఎంత ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది, ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది ఎప్పుడైతే బంగారం కొనే విషయానికి వస్తుందో వాళ్ళు ఒక ఫిజికల్ గోల్డ్ కొనడానికి ఇంట్రెస్టెడ్గా ఉంటారు. ఫిజికల్ గోల్డ్ అంటే gold biscuits, gold coins, gold jewellery etcetera. ఒకవేళ మీరు ఫిజికల్ గోల్డ్ కొన్నారనుకోండి, అప్పుడు 3% GST అంటే 3% GST కంపల్సరీగా కట్టాల్సిందే. అది అంతేకాకుండా ఒకవేళ మీరు 2 లక్షల పైగా ఏదైనా బంగారం ఆభరణాన్ని కొంటే అప్పుడు 1% TDS కూడా కట్టాలి. అండ్ ఎప్పుడైతే ఫిజికల్ గోల్డ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పేపర్ గోల్డ్కి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. పేపర్ గోల్డ్ అంటే ఏంటి అంటే RBI వాళ్ళది sovereign gold bonds కావచ్చు, గోల్డ్ ETF కావచ్చు, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పేపర్ గోల్డ్ కిందికి వస్తాయి. ఒకసారి ఎప్పుడైతే మీరు RBI gold bonds కొంటారో అప్పుడు మీకు ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సింది వస్తుంది, అది కూడా ఇవాళ మనం అర్థం చేసుకుందాము. ఎప్పుడైతే మీరు RBI gold bonds కొంటారో అప్పుడు మీకు ఎటువంటి ట్యాక్స్ అనేది పే చేయాల్సిన అవసరం ఉండదు. అదే మీరు ఒకవేళ gold mutual funds and gold ETF కొన్నారనుకోండి, అందులో కూడా మీకు ఎటువంటి ట్యాక్స్ అనేది ఉండదు. కానీ ఎప్పుడైతే ఆ బాండ్స్ని మీరు అమ్ముతారో అప్పుడు మీరు ట్యాక్స్ అనేది ప్రాఫిట్ మీద వచ్చిన ట్యాక్స్ అనేది పే చేయాలి, మీరు గోల్డ్ ETF మీద అండ్ గోల్డ్ మ్యూచువల్ ఫండ్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ 3 సంవత్సరాలకి ముందే ఒకవేళ మీరు అమ్మేశారనుకోండి, అలాంటప్పుడు short term capital gains tax అనేది మీరు పే చేయాలి. అదే ఒకవేళ 3 years తర్వాత మీరు ఒకవేళ దాన్ని సెల్ చేస్తే అప్పుడు long term capital gains tax అనేది పే చేయాలి. గోల్డ్ అనేది డిజిటల్ గోల్డ్ ఫార్మాట్లో కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు ప్రతిదీ కూడా టెక్నాలజీ వల్ల డిజిటల్ అవుతుంది కాబట్టి డిజిటల్ గోల్డ్ అంటే ఏంటి అంటే instead of buying physical gold, అంటే ఫిజికల్గా ఒక షాప్కి వెళ్ళి ఒక ఫిజికల్ గోల్డ్ బిస్కెట్ ఆభరణం కొనడం కంటే ఆన్లైన్లో ఒక మొబైల్ యాప్ ద్వారా గోల్డ్ అనేది మీరు కొంటున్నట్లయితే దాన్ని డిజిటల్ గోల్డ్ అంటారు. ఎప్పుడైతే మీరు ఫిజికల్ గోల్డ్ కొంటారో అందులో చాలా ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. అంటే కొంతమంది భయపడతారు, దీనికి ఎవరైనా ఒకవేళ దొంగిలించుకుంటే మరి ఎలా అని చాలా సేఫ్టీ కన్సర్న్స్ ఉంటాయి. కానీ అదే డిజిటల్ గోల్డ్లో ఏంటంటే సేఫ్టీ అనేది రెస్ట్ అష్యూర్డ్గా ఉంటుంది, ఎందుకంటే అది డిజిటల్ ఫార్మాట్లో ఉంటుంది కాబట్టి. కానీ డిజిటల్ గోల్డ్ కొన్నప్పుడు కూడా 3% GST అనేది పే చేయాల్సిందే. అంతేకాకుండా దానికి కూడా ఒకవేళ 3 సంవత్సరాల కంటే ముందు ఒకవేళ మీరు అమ్మితే అప్పుడు short term capital gains tax అనేది కట్టాలి. అండ్ 3 years తర్వాత సేమ్ మళ్ళీ మీరు long term capital gains tax అనేది కట్టాలి. సో ఇది గోల్డ్ మీద ట్యాక్సెస్ అనేది అండ్ వేరే ఛార్జెస్ ఎలా వర్క్ అవుతుంది దాని గురించి ఇన్ఫర్మేషన్. దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇంతవరకు ఒకవేళ మీరు hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని, ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.